Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ happy Sunday friends.
Happy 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 Sunday అందరికీ.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు వీడియో వచ్చేసి దేని గురించి అంటే, మనం పేమెంట్ వీడియో చేసి చాలా రోజులు అయింది కదా. సో ఈ వీడియోలో అయితే ఈ నెల జీతం ఎంత పడింది అనేది చెప్తాను అనమాట. కాకపోతే భారతికి భారతి ఛానల్కి అయితే ఏం రాలేదు, నా ఛానల్ ఒకటే. ఏమైంది?
ఓమైలేదు, బట్టలు చూపిస్తుంది.
మా ఇద్దరు మోటే వేసుకున్నాము.
మ్యాచింగ్ వేసుకునేవా? అమ్మో నీకు తెలుసా? నువ్వులే పాప పండుకునే దానికి చర్చికి తొలకపోలేదు కదరా.
నీ వేరేటివి కదా. సో భారతీ ఛానల్కి అయితే పేమెంట్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం వీడియోస్ కూడా చేయట్లేదు కాబట్టి దాంట్లోన. సరేలా కొంచెం అవులే అవు కరెక్ట్, నాకు బొజ్జు లేదు, నీకు బొజ్జు ఉండదు, అంతే తేడా. సో కాదు, నువ్వు చెప్తావా లేదా అమ్మే మాట్లాడుతున్నది ఆడ.
ఎలా మనం మనం మాట్లాడిస్తున్నది ఆయమ్మ ఆయమ్మ మాట్లాడుతున్నట్టు ఫస్ట్గా
యాక్చువల్గా నేను ఇంతకుముందు పేమెంట్ వీడియో చేసినప్పుడు చాలా తక్కువ వచ్చింది కదా చెప్పాను అనమాట. అది కూడా ఈసారి పేమెంట్ వీడియో చేస్తే ఎప్పుడు చేద్దాం అనుకుంటానంటే పూర్తిగా దండిగా వచ్చినప్పుడు, ఇంతకుముందులాగా దండిగా అంటే ఇంతకుముందు ఎంత వస్తుండే యాభై వేలు, డెబ్బై వేలు, ఒక లక్ష, ఇంకా లక్ష కంటే పైన వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి.
దండికి వచ్చినప్పుడా?
సో అట్లా వచ్చినప్పుడు చెప్దాము, ఈసారి ప్రతిసారి తక్కువ వచ్చినప్పుడు చెప్తారేం వీళ్ళు అనుకుంటుంటారని అట్లా అనుకుంటే, కాకపోతే ఎక్కువ వచ్చేటట్టు కనపడట్లేదు ఇప్పుడు పరిస్థితులు కాబట్టి సో ఒక అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ నెల వచ్చింది ఎంత పాప నువ్వే చెప్తే బాగుంటుంది,
నేనే చెప్పాలా?
నువ్వే చెప్పాలా.
ఈ నెల ఈ నెల వచ్చేసి డబ్బులు అయితే మాత్రానికి ఇరవై ఒక్క వెయ్యి వచ్చిందనమాట.
ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు వచ్చింది ఫ్రెండ్స్, అంతేనా?
సో నువ్వు నీ నీకే క్లారిటీ తెలుసు, ఎందుకంటే నీ అకౌంట్ దగ్గర కాబట్టి పడేది.
నీకు గురించి చెప్తాను, నువ్వు కానీ చెక్ చేస్తావు కదా.
చెప్తావులే, ఊకే ఎందుకన్నా చెప్తావులే
ఇంతకుముందు భారతి చెక్ చేస్తుండలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు చెక్ చేస్తా ఫ్రెండ్స్, అదే మంచిది అనుకోండి.
పరిస్థితి
నేను కొంచెం దుబారా ఖర్చులు, అతి ఖర్చులు కూడా చేసి డబ్బులు పాడు చేసిన రోజులు ఉన్నాయనుకోండి. సో తను అడిగినా తను అడిగినా అడుక్కోకుండా నేనే చెప్తాను, చూపిస్తాను ఇంత వచ్చేవని.
అందుకనే ఇప్పుడు నుంచైనా జాగ్రత్త పడదాం అనుకాశాలని చెక్ చేసినాను. చెప్తూ ఈ మధ్య బాగా చెప్తున్నాడు, చూపిస్తున్నాడు మరి.
సో మొత్తానికైతే ఇరవై ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు వచ్చింది ఫ్రెండ్స్ ఈసారి.
ఇరవై ఒక్క వెయ్యి
సో అది ట్విస్ట్, అది అది పెద్ద ట్విస్ట్ అనమాట.
వచ్చిన వచ్చినట్లే మాత్రానికి డబ్బులు చేతికి అయితే రాలేదు. పెద్దది మాకు అసలు అనుకోలేదు.
అనుకోలేదేం లేదు, తెలుసులేండి. ఎట్లా అంటే మాకు ఈఎంఐ ఉందనమాట నాకు నా అకౌంట్లో, అది నేను మర్చిపోయాను అసలు, దాని మీద ధ్యాసే లేదు. ఈ నెల ఇంత వస్తావి, ఇది దీంతో ఇది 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 అని మాకున్న వీటికి ఇది ఇది అనుకొని ఉన్నాం అనమాట.
ఫలానా పనులు చేయొచ్చు అనకాశ అనుకుంటున్నాను,
కానీ ట్విస్ట్ ఏమైందంటే అక్కడ ఈఎంఐ పట్టేసుకున్నారు.
పట్టేసుకొని ఇచ్చారు అనమాట.
సో రెండు రెండు మూడు ఈఎంఐ మూడు ఈఎంఐలు ఉన్నాయి.
అంతా రాలే చేతికి
మూడింటికి సరిపోలేదు కానీ రెండింటికి సరిపోయింది. రెండింటికి సరిపోయి తొమ్మిది వందలు ఏమో చిల్లర మిగిలింటే దాంతో ఏదో చేసామన్నమాట.
చిల్లర. దాంతో ఏం చేయలేదులేండి. ఇక ఈ అమ్మకి పండ్లు తింటదని లాస్ట్కి పాపకు ఒకటి అట్టి పండ్లు, మామిడి పండ్లు పండ్లు తీసుకొని వచ్చాడు చిల్లరతోన.
ఈ జీతం పడి ఎన్ని రోజులు అయింది? నాలుగు రోజులా, మూడు రోజులా?
ఏ మూడు రోజులు ఏంటది
మూడు రోజులు అయింది. ఓమే ఏం చెప్పమ్మా చెప్పు.
బండి బండి బీగా ఏడమ్మా బట్టలు చూపిస్తుందంట నీకు ఇటు దగ్గరికి అంటారా?
ఏడిది? బీగలు కాదు. చూపి. అవులే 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 అవు.
ఏమమ్మా
నాకు అట్లా అడితే ఏం చెప్తావు?
మీ ఇద్దరు మ్యాచింగ్ చేసుకున్నారని చెప్తున్నది మా చీర.
అవు అవు డాడీ, నీ కోటే వేసలేం, సారీ. అవు, మా ఇద్దరం ఒకటి, నీకు వేరే ఉన్నాయి కదా. అవు వస్తాను కానీ తమ్ముడు ఆడున్నాడు? అన్న అన్న
అన్న అన్న అన్న అన్న అన్న అన్న అన్న ఇంకొకటి ఎనిమిది.
సరే ఫ్యా దొరికి కదా, వేసేయ్. Very good. రేపు నెల డెలివరీ కావచ్చు అంతేనా? రేపు నెల లాస్ట్కి కావచ్చు.
రేపు నెల లాస్ట్కి ఇంకా ఈ ఈ ఈ డేట్కి కా ఎదురు చూస్తాం. ఇంకా ఇంకోటి ఈ ఈ ఈసారి వీడియో బాగా తీసిన గుర్తుండిపోయేలాగా
ఆ సార్ అంటే అనుకోకుండా పోతే మా హాస్పిటల్కి ఆ కంగారులా తీలే.
హాస్పిటల్
ఈసారి బాధిస్తానులే.
ఈసారి బాగా దిగి ఎప్పుడు గుర్తుండిపోయేలాగా ఉండాలి చూడు. ఆ సార్ అసలు అంత తొందర తొందర చూపించుకుని కానీ పోయి ఇంకా అప్పటిదప్పుడే బీపీ ఎక్కువ అంటే ఇంకా లేదు ఖచ్చితంగా డెలివరీ చేయాల్సిందే అనుకోని అని చెప్పి ఇంకా అయిపోయి కంగారులన్నా. ఈసారి బాగా నిదానంతో బ్లాగ్ బాగా తీవిగా.
డెలివరీ బ్లాగ్ ఎన్నిసార్లు చూస్తుంది అది మంది.
నానా చూసింటాను ఒక ఐదారు మాటలు చూసింటా. ఏమి అయినా కూడా ఎక్కువ ఎక్కువ నాకు ఎప్పుడు ఎక్కువ చూసలేను అవి నా ఊరికే కనాలి
నేనే, ఎందుకంటే దాంట్లో కారు కూడా ఉంది మంది అట్లే. అది బేబీ it's okay, అన్నీ మళ్ళీ వెనక్కి వస్తాయి.
అన్నీ మరీ వస్తాయి. ఎందుకు ఊరికే టెన్షన్ పడద్దు. అరా ఇదిగా ఐరా
ఏ ఎండకి ఇక్కడ
ఐరా ఏ
ఏడిది ఏమిటి చూపి పా, ఏముండదు ఆడ.
ఈడుండారా కుర్చీ కుర్చీలు పెద్దది లేదా తీసుకుందిరా రా.
ఆడ కూర్చుందిరా, నాన్న వేస్తాను రా అమ్మ. కూసుకో అమ్మ, కాళ్ళు కిందకి వేయాల, అప్పుడే హ్యాపీ. వద్దులే అమ్మ, నువ్వు కూర్చో, నేను అల్లలే.
నువ్వు అటు కూర్చో, కూర్చో కూర్చుందిరా. నువ్వు కూర్చోరా, కింద పడతావు.
కిందికి పడేవు.
పుణుకురు చల్లుతావమ్మా, చల్లుతావు
సో ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ ఫ్రెండ్స్, దాంట్లోకే ఇది గట్లు పోయి గిట్లు వస్తారు కదా, అప్పుడే ఊరిస్తారు దాన్ని.
కూర ఎంత పిడికిడు సన్నై.
అమ్మ.
ఒక కట్టే.
ఏంది సతీ కనొస్తున్నదమ్మా.
హాయ్ ఐరా, నువ్వు తీసావా వీడియో?
ఇట్లా పెట్టుకో, ఇట్లా ఇట్లా.
ఆ మమ్మీ. అమ్మో
ఫ్యూచర్ బ్లాగరా? అప్ప కింది దిగి నన్ను కానీ పాటి పో.
లేదు, దింపాలి ఇప్పుడు వీడియో తీస్తారు. లే తీరా ఆయనది.
కనొస్తున్నామా?
అమ్మో అందరు తీస్తుందట.
ఆడ నిలబడితే ఆడ నిలబడితే
నిలబడితే కూర్చుంటే రాదు. తీ హాయ్ చెప్తాంగా.
ఇప్పుడు ఇట్లా లా మమ్మల్ని.
తీ తీ ఐరా
ఇటు పెట్టట, ఇటు పెట్టగా, ఇటు పెట్టు.
వీడియో తీ, వీడియో తీ మరి.
హాయ్ అయ్యి మాకు ట్రైపాడ్ అవసరం లేదేమో రోయ్.
తీస్తుంది తీస్తుంది. కనిపిస్తామా? హాయ్. నువ్వు ఎట్ట పట్టుకునేది చూడుగా,
చూస్తుంది కదా దినాము.
కనిపిస్తామా?
ఎందుకేసిరా ఫోన్? పడదొడికేసిరా, దూరం నుంచి వేసిరా పట్టుగా.
దా ఇవి తీసుకుందిరా, ఇవి చెప్పు చేసిరా.
ఎందుకేసిరా, దూరం నుంచి వేసిరా, పొడుస్తుంది.
దూరం ఉంటాయి.
రా ఇక్కడ రా ఇంకా.
రా రా ఇంకా.
రా,
నీకు తెలుసా పసులు తింటాయని?
మనం అక్కడ బారేసిరా అంతే.
ప్రశస్త తక్కువ వేస్తప్పుడు చూస్తుంది.
అయిపోయి అయిపోయి ఇంకా అయిపోయి అయిపోయి మన సంగమా. రా ఇంకా, రా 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 రామే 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 రామ. అమ్మ పొడుస్తుందమ్మా అది.
వద్దు వద్దుమా, అయిపోయిందా?
అయిపోయి అయిపోయి అయిపోయి. నువ్వే ఒక్కటి ఒక్కటేసి వస్తావు అప్పుడే.
ఏ ఇది మనకు, ఏ మనకమ్మది
పుండు కురుగునే వేసిరా. నువ్వేం తింటావు రాత్రి?
చికెన్ లెక్క వేసుకుందాం మనం. చికెన్ లెక్క నామ్ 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 తిందాం.
చికెన్ లేక తిందాము.
ఎట్లా తింటాడు? నామ్ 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 నామ్.
ఏమి చెల్లేను
ఊకోయిరా
ఏం తీస్తావు? ఏం లేదు.
సార్లేమా నాన్నకి ఇంకా పని చూసుకుంటాడు. కనిపిస్తున్నావు.
కరెక్ట్ కనపడతాట పెట్టచ్చు అదిగా. అమ్మో,
చాలే.
కెమెరా వర్క్ డిపార్ట్మెంట్లో అవుతుంది.
అవుతుంది అవుతుంది.
డైరెక్టర్ అవుతావా డాడీ?